ఈరోజు ఉదయం మంగళగిరిలో ఏపీ ఐఐసి దగ్గర ధర్నా చేస్తున్న ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల్ని మన పోలీసులు అరెస్ట్ చేసి తాడేపల్లి పోలీస్ స్టేషన్కి తరలించారని వాళ్ళు నాకు సమాచారం ఇచ్చారు. అసలు ఈ ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు ఎందుకు ధర్నా చేస్తున్నారు అంటే, ప్రభుత్వ ఎంఎస్ఎంఈ ప్రోత్సాహాల్లో భాగంగా ఈ ఎంఎస్ఎంఈలకు ఇవ్వాల్సిన, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఎంఎస్ఎంఈలకు ఇవ్వాల్సిన 700 కోట్ల రూపాయల సబ్సిడీ బకాయిల కోసం అప్పులు చేసి ఆస్తులు తాకట్టు పెట్టి ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న కొన్ని వేల మంది ఎస్సీ ఎస్టీ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు వాళ్ళకు రావాల్సిన బకాయిల గురించి గత కొన్ని నెలలుగా ప్రభుత్వంలో ఎంతమందిని కలిసినా వాళ్ళకి వాళ్ళ సమస్య పరిష్కారం కాక చివరికి వాళ్ళు ఏపీఐఐసి ముందు ఆందోళనకు దిగారు. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు స్విట్జర్లాండ్లో ఉండటం, అలాగే మన పరిశ్రమల శాఖ మంత్రి భరత్ గారు కూడా ముఖ్యమంత్రి గారితో ఉండటం, అదే సమయంలో ఇక్కడ మంగళగిరిలో ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు వాళ్ళ సమస్య తీవ్రత దృష్ట్యా వాళ్ళు ఆందోళన చేయటం, ఈ రెండు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకు అంటే ఎస్సీ ఎస్టీలకు రావాల్సిన సబ్సిడీ బకాయిలు వాళ్ళకి వెంటనే చెల్లించాలి అనే డిమాండ్ని నేను పూర్తిగా సమర్థిస్తున్నాను. అదే సమయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు దేశంలో లేరు కాబట్టి మరో 2-3 రోజులు వేచి ఉండి గౌరవ ముఖ్యమంత్రి గారు రాగానే సమస్యని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి పెండింగ్ ఉన్నటువంటి సబ్సిడీ బకాయిల్ని వెంటనే ఎస్సీ ఎస్టీ ఎంఎస్ఎంఈ యజమానులకు అందించే విధంగా తగిన కార్యాచరణ రూపొందించమని ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల ఆందోళనకి నాయకత్వం వహిస్తున్న ఆ పెద్దలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.